కోవూరు మండలంలోని పోలీస్ స్టేషన్ నందు ట్రైనీ డీఎస్పీగా శివప్రియ బాధ్యతలు చేపట్టారు. ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బంది ఆమెకు ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మాట్లాడుతూ రెండు నెలల పాటు ట్రైన్ డీఎస్పీగా శివప్రియ రెండు నెలలు కోవూరు పోలీస్ స్టేషన్ నందు ఛార్జ్ తీసుకుంటారని, అనంతరం రెండు నెలల పాటు కోవూరు సర్కిల్ ఆఫీస్ నందు సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తారని తెలిపారు. ట్రైన్ డీఎస్పీగా ఉన్న శివప్రియ మేడంకి సిబ్బంది ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు.
నా వాయిస్ ఆపి. ఇదేమైంది సార్ వెహికల్
వెళ్తున్నాను చూసి.
గన్నవరం ఉంది.
గన్నవరంది ఆల్రెడీ కేసు కట్టినాం కదా, నేను ఆల్టర్ చేశాను. నమస్తే అండి. కోవూరు పోలీస్ స్టేషన్లో ట్రైనింగ్ నిమిత్తం ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి రెండు వేల ఇరవై మూడు బ్యాచ్ డైరెక్టర్ డిఎస్పీ గారు అయినటువంటి శివప్రియ మేడం గారు ఫుల్ అడిషనల్ ఛార్జ్ రెండు నెలలు ఇక్కడ ట్రైనింగ్లో భాగంగా ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ప్రాక్టికల్, ఒక విధంగా చెప్పాలంటే ప్రాక్టికల్ ట్రైనింగ్ అండ్ ఇక్కడ ఫుల్ అడిషనల్ ఛార్జ్ రెండు నెలలు విధులు నిర్వహించడం కోసం కోవూరు పోలీస్ స్టేషన్లో మొన్న ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ రిపోర్ట్ చేయడం జరిగింది. రెండు నెలలు మేడం గారు ఎస్హెచ్ఓ ఛార్జ్ చేస్తారు కోవూరు పోలీస్ స్టేషన్లో. అదేవిధంగా ఇది అయిన తర్వాత ఇంకో మరో రెండు నెలలు మన సర్కిల్ ఆఫీస్లో, ఇదే కోవూరు సర్కిల్ ఆఫీస్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తారు. తదుపరి మేడం గారు పోస్టింగ్ మీద వెళ్తారు. కాబట్టి ఇది పబ్లిక్ కూడా గమనించేసి ఈ రెండు నెలలు కొద్దిగా మేడం కూడా కోఆపరేట్ చేయండి. పబ్లిక్ కూడా ఈ రెండు నెలలు ఏంటంటే కొత్తగా ట్రైనింగ్ వస్తు వస్తుంది కాబట్టి మేడం గారు తనకు కూడా ఈ విషయాల అవగాహన కోసం మమ్మల్ని కూడా ఉన్నతాధికారులు దగ్గర ఉండి తనకు గైడ్ చేయమని చెప్పి చెప్పారు. దాని ప్రకారం మేము ఫాలో అవుతాం.